ఓం నమో నారాయణాయ. మనం స్వచ్ఛంద సమాధి 40 రోజుల పాటు ఉన్న హఠయోగి హరిదాస్ గురించి తెలుసుకుంటున్నాం కదండి. ఇప్పుడు మిగిలింది తెలుసుకుందాం. రాసిన వాళ్ళు శ్రీధరన్ కాండూరి గారు. సమాధి అవటానికి ముందు ఆ సాధువు తన శరీరంలో ఉన్న నవరంధ్రాలకు సువాసనాపూరితమైన మైనంతో తయారు చేయబడిన జల్లడాలను బిగించుకున్నాడు. ఆపై పద్మాసనంలో కూర్చున్నాడు. ఆ తరువాత తన నాలుకను వెనక్కి వంచి గొంతులోకి చేర్చుకున్నాడు. ఆ తరువాత తన రెండు చేతుల్ని ఛాతి మీద అటు ఇటు వేసుకుని ఆపై శ్వాసను పూర్తిగా స్తంభింపచేశారు. ఆ తరువాత కొందరు సైనికులు గాలి నీరు చొరబడని ఒక ప్రత్యేక వస్త్రాన్ని వస్త్రంపై దట్టంగా మైనాన్ని పూశారు. దానివల్ల ఆ వస్త్రం గుండా గాలి కానీ నీరు కానీ అవతల వైపుకి వెళ్ళలేదు. ఈ వస్త్రాన్ని ఆయన శిరస్సు చుట్టూ బలంగా కప్పటం వల్ల ఆయనకు ఏ మాత్రం గాలి పీల్చుకునే అవకాశం ఉండదు. ఆయన శిరస్సుపై కప్పి ఆపై తాళ్లతో ఆ వస్త్రాన్ని ఆయన మెడకు గట్టిగా బిగించి కట్టడం జరిగింది. ఆ తరువాత ఆయన్ని ఒక పెద్ద బలమైన చెక్కపెట్టెలో ఉంచి అది తెరుచుకోకుండా ఉండటం కోసం దాని మూతకి బలమైన మేకులు కొట్టారు. ఆ తరువాత ఆ పెట్టె మీద రంజిత్ సింగ్ యొక్క రాజముద్రను ముద్రించబడింది. ఆ తరువాత ఆ పెట్టెను భూమి లోపల ఇటుకలతో కట్టబడిన ఒక చిన్న గదిలోకి చేర్చబడింది. ఆపై ఆ గది పైన మూత వేసి దాని మీద ఎత్తుగా మట్టితో కప్పవేయబడినది. ఆ తరువాత ఆ ఎత్తుగా ఉన్న మట్టి మీద ఒక సైనికుడు కాపలా కూర్చోపెట్టబడ్డాడు. అంతేకాకుండా ఆ సమాధిని ఎవరూ తెరవకుండా ఉంచడం కోసం పగటిపూట నలుగురు సైనికులు, రాత్రిపూట 8 మంది సైనికులు కాపలా ఉండబడ్డారు. 40 రోజులు గడిచాయి. మహారాజు రంజిత్ సింగ్ సాన్నిధ్యంలో ఆ మట్టి తొలగింపబడినది. ఆపై భూమిలో ఉన్న చెక్కపెట్టె బయటకు తీయబడినది.
సాధు హరిదాస్ సమాధి అయిన సమయంలో ఉన్న ఫ్రెంచ్ మరియు ఆంగ్ల వైద్యులు ఈ సమయంలో కూడా ఇక్కడికి వచ్చారు. ఆ తరువాత ఆ చెక్క పెట్టె మీద ఉన్న రాజముద్ర సరిగా ఉన్నదా లేదా అని పరిశీలించి ఆపై ఆ పెట్టె తలుపులను బిగించిన ఉన్న మేకుల్ని తొలగించారు. ఆపై ఆ పెట్టెలో సమాధి స్థితిలో ఉన్న సాధు హరిదాస్ని పెట్టెలో నుండి బయటకు తీసి ఆపై ఆయన శిరస్సును బలంగా కప్పి ఉన్న మైనపు వస్త్రాన్ని నెమ్మదిగా తొలగించారు. చెక్క బొమ్మలాగా నీలుకు పోయి ఉన్న సాధు హరిదాస్ మీద వేడి నీళ్లను ధారగా పోశారు. ఆ తరువాత ఆయన శరీరాన్ని మర్దన చేశారు. ఆ తరువాత ఆయన శిరస్సు పైన, కంటి పాపలపైన, నాలుకపై నెయ్యిని వేశారు. ఆపై కొద్ది నిమిషాలలోనే సాధు హరిదాస్ నెమ్మదిగా కళ్ళు తెరిచి చూశారు. కొంతసేపటి తరువాత ఆయన శ్వాస పీల్చటం ప్రారంభించారు. ఆపై ఆయన మామూలుగా మారిపోయారు. కుండలిని శక్తిని నిద్రలేపగలిగిన యోగులు తమ శారీరక ధర్మాల్ని ఆపివేసి ఎంతకాలం అయినా ఇలా సమాధిలో ఉండగలరని సాధు హరిదాస్ రుజువు చేశారు. ఈ సంఘటనకు ప్రత్యక్ష సాక్షులైన అనేక మంది ఫ్రెంచ్ మరియు ఆంగ్ల వైద్యులు భారతీయ యోగుల యొక్క యోగ శక్తిని ప్రత్యక్షంగా చూసి ఎంతగానో ఆశ్చర్యపోయారు. సాధు హరిదాస్ 40 రోజుల పాటు భూమి అడుగున సమాధి చేయబడి 41వ రోజున బయటకు తీయగానే ఎప్పటిలాగానే శ్వాస పీల్స్తూ కనిపించారని, ఇది గొప్ప అద్భుతమని, ఇది జీవశాస్త్ర ధర్మాలను ధిక్కరించే అమానుషమైన సంఘటన అని కెప్టెన్ ఓస్బర్న్ మరియు సర్ క్లాడ్ వేడ్ అనే ఇద్దరు ఆంగ్ల అధికారులు లిఖితపూర్వకంగా ప్రపంచానికి తెలియజేశారు. ఇది మన సాధువుల యొక్క గొప్పతనం, మన సిద్ధయోగుల యొక్క గొప్పతనం అండి. తరువాత భాగంలో ఇంకొక సిద్ధయోగుల గురించి తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.